విద్యుత్ శాఖలో ఉద్యోగులకు పదోన్నతుల ఉత్తర్వులు ఇవ్వకుండా ఇబ్బందులు పెడుతున్నారంటూ మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని విద్యుత్ ఎస్సీ కార్యాలయ ఛాంబర్లో విద్యుత్ ఉద్యోగులు బైఠాయించి నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా పదోన్నతి పొందిన విద్యుత్ ఉద్యోగి రవికుమార్ మాట్లాడారు. పదోన్నతుల కోసం కొన్ని ఏళ్ల నుండి కళ్లలో ఒత్తులు వేసుకుని ఎదురు చూసిన తమకు పదోన్నతులు ఉత్తర్వులు ఇవ్వకుండా జాప్యం చేయడం విడ్డూరంగా ఉందన్నారు. ఆర్డర్ ఉత్తర్వులు ఇస్తామని రేపు మాపు అంటూ ఎస్ఈ కాలయాపన చేస్తున్నారని, ఇప్పుడు ఏకంగా మాట మార్చి పదోన్నతుల వివాదం కోర్టులో కేసు కొనసాగుతుందని ఉత్తర్వులు ఇవ్వలేమని తేల్చి చెప్పారని ఆవేదన వ్యక్తం చేశారు. పదోన్నత ఉత్తర్వులు తక్షణమే అందజేయాలని, లేకుంటే ఆందోళన కార్యక్రమాన్ని తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. ఈ నిరసన కార్యక్రమంలో ఉద్యోగులు రవికుమార్, రామరెడ్డి, జంబీరావు, వీరప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
కింద కూర్చున్న ఫోటో పంపిస్తే బాగుండు.
అన్న అన్నే.
3 నెలల క్రితం వేకెంట్ అయినటువంటి ఎస్ఎల్ఏ పోస్ట్ గురించి ఈరోజు డిపిసి పెట్టడం జరిగింది. దానికి అనుగుణంగా ఒక జేఓ పోస్టు, ఒక యూడిసి పోస్టు కూడా డిపిసి పెట్టడం జరిగింది. ఈ పెట్టిన తదనంతరం ఈరోజు మాకు సాయంత్రం మధ్యాహ్నం తర్వాత సాయంత్రం ఆర్డర్లు ఇస్తామని చెప్పేసి ఎస్సీ గారు చెప్పడం జరిగింది. దాన్ని మేము ఫాలోఅప్ చేసుకుంటూ ఉన్నాం. కానీ సాయంత్రం పూట ఎస్సీ గారిని కలిసి దఫాదఫాలుగా చర్చలు జరిపిన తర్వాత ఎస్సీ గారు జాప్యం చేయడం జరిగింది. కారణం ఏందో మాకు అర్థం కాలేదు. మీకు ఆర్డర్లు ఇస్తామని చెప్పారు. ఆర్డర్లు ఇస్తాం, ఆర్డర్లు ఇస్తాం ఇట్లా డిలే చేసి రాత్రిపూట 8, 9 గంటల 8 గంటల ప్రాంతంలో ఏదో కోర్టు పేపర్స్ వచ్చినాయని చెప్పేసి ఆర్డర్లు ఇవ్వటం, ఆర్డర్లను నిలుపుదల చేయటం జరిగింది. దానికి అనుగుణంగా మేము ఎస్సీ గారి దగ్గర పోయి మరి మాకు ఎందుకు ఇట్లా అన్యాయం చేస్తున్నారు మీరు అని చెప్పండి, దాని ఆర్డర్ కాగిత కోర్టు నుంచి వచ్చిన పేపర్స్ ఆల్రెడీ మేము మా లీగల్ అడ్వైజర్ని అడిగితే దాని విషయం మాకేం చెప్పారంటే కేసు డిస్పోజ్ అయిపోయిందని చెప్పారు. డిస్పోజ్ అయిపోయిందని చెప్పిన తర్వాత వీళ్ళు ఏదో జిరాక్స్ కాగితాలు పట్టుకొచ్చి మాకు సిస్టర్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఎస్సీ గారికి ఇచ్చి, ఎస్సీ గారిని మీరు కోర్టులు మెట్లు ఎక్కాల్సి వస్తుంది, మీరు ఎందుకు ఇట్లా ముందు పోతున్నారని చెప్పేసి వాళ్ళు ఎస్సీ గారిని ప్రలోభ పెట్టి ఆ రకంగా మాట్లాడేసరికి ఎస్సీ గారు వెనకడుగు వేయటం జరిగింది. మాకు ఈ ఆర్డర్లు ఇచ్చే విషయంలో జాప్యం జరిగి ఈరోజు ఇప్పటి వరకు మేము ఎస్సీ గారి దగ్గర ఆఫీసులో కింద కూర్చొని ధర్నా చేయడం జరిగింది. మరి దీని పర్యవసానం మా అధిష్టానానికి తెలియజేస్తే మండే రోజు దీని గురించి క్లారిఫికేషన్ పంపించి ఆర్డర్లు ఇస్తామని చెప్పేసి ఎస్సీ గారు మాట ఇవ్వడం జరిగింది. మరి మండే రోజు మేము చెప్పిన ప్రకారం మాకు అనుగుణంగా ఎస్సీ గారు ఆర్డర్లు ఇవ్వాలి మేము అనుకున్న ప్లేసులలో. మరి ఇవ్వనట్లయితే మరి దఫాదఫాలుగా వీటి గురించి మేము ఆందోళన చేసే అవకాశం ఉంటుంది కాబట్టి ఎస్సీ గారు మాకు మాట ఇచ్చారు. దాని ప్రకారం ఎస్సీ గారు అనుగుణంగా ఉండాలంటే మాకు అనుగుణంగా చేయాలని ఆశిస్తూ తెలియజేసుకుంటున్నాం. సంఘం నుంచి మేము ఇక్కడ రిప్రజెంట్ చేస్తున్నాము. మరి మా యొక్క అధిష్టానానికి తెలియజేస్తే వారు ఇచ్చిన ఆదేశానుసారం మేము ఇక్కడ ఎస్సీ గారి దగ్గర ఆందోళన చేయడం జరిగింది. ఇప్పుడు చదివితే మీకు అర్థం కాదు. ఇప్పుడు మీకు వాట్సాప్ మీకు పెడతాం, వాట్సాప్ అది దాంట్లో ఏమీ లేదు. కోర్టులో ఏ కోర్టు ఆటలు లేదు, కేసు డిస్పోజ్ అయిందని చెప్పేసి మాకు వరంగల్ నుంచి మాకు ఇంటిమేషన్ వచ్చింది. అయినా కూడా ఎస్సీ గారు మరి ఆ కాగితం దగ్గర పెట్టుకొని నేను క్లారిఫికేషన్ రాస్తా, అది రాస్తా, ఇది రాస్తా అని చెప్పేసి దాన్ని డిలే చేసి మమ్మల్ని ఇప్పటి వరకు ఆఫీసులో ఉంచి మాకు ఈ ఆర్డర్లు ఇవ్వకుండా ప్రస్తుతానికి అయితే పంపించడం జరుగుతుంది. సరే, మండే రోజు మాకు సరైన సమాధానం చెప్తామని చెప్పేసి మాకు అనుగుణంగా పనిచేస్తామని, అది ఆర్డర్లు ఇస్తామని చెప్పేసి చెప్పడంతోనే నమ్మి మేము బయటకు వెళ్ళడం జరిగింది.